హలో అండి, ఈరోజు మనం తమ్నైల్లో చూపించినట్టే అసలు సమ్మర్లో ఏ పప్పుతో వండుకోవాలి. సమ్మర్ అనే కాదండి, డైలీ అనమాట. ప్లెయిన్ రైస్ కాకుండా వెరైటీ వెరైటీ ఎలా చేసుకోవాలి, ఏంటి దానికి ఏం యూజ్ చేయాలనేసి. కందిపప్పు కన్నా ఏ పప్పులైనా ప్రోటీన్స్ అనేవి పుష్కలంగా ఉంటాయి. బట్ ప్రోటీన్స్తో పాటు హీట్ కూడా చేస్తున్నాయి కొన్ని పప్పులు. అందులో పెసరపప్పు అనేది చాలా చలవ చేస్తుంది కందిపప్పు కన్నా. సో మనం పెసరపప్పు అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ సమ్మర్లో చాలా వేడి నుంచి కొంచెం రక్షించగలుగుతాం మనకు మనము. అలాగే అది కొత్త ప్యాన్ అండి, మొన్నే తీసుకున్నాను. ఎలాగ మనం కూడా వీడియోస్ చూస్తున్నాము, సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతున్నారు, మంచిగా వాళ్ళకి చూపించాలి కదా. ఒక ప్యాన్ తీసుకున్నాను. అది అమ్మ చెప్పిన టిప్ ఏంటంటే ప్యాను నల్లగా అవ్వకుండా ఉండాలంటే చింతపండు వేయాలనేసి అండర్లో, అంటే డబుల్ బాయిలింగ్ డైరెక్ట్గా కొంతమంది పెట్టేస్తారు అలాగా. అలా అయినా ఓకే, ఇలా అయినా ఓకే. బట్ కొత్తది కదా, కొంచెం కొత్తగా ఉన్నప్పుడు ఏదైనా మోజు కదా, కొంచెం ఎక్కువ డేస్ వస్తుందనేసి అలా పెట్టాను. మనము వాటర్ అదే బియ్యం ఒక గ్లాస్ తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్, మనం పప్పు కూడా ఒక గ్లాస్ ఎక్స్ట్రా వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం లిటిల్ కంటెంట్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అది హార్డ్గా అయిపోకుండా పప్పు. అలా సెపరేట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఫార్వర్డ్ అయిపోయింది వీడియో, అందులో పెట్టుకున్నాను. అలాగా దాన్ని కుక్కర్ పెట్టుకోవడమే, three whistles or four whistles. సెపరేట్గా ఇప్పుడు ఇంట్లో అన్నీ కొన్ని కొన్నిగా ఉన్నాయి, బీట్రూట్, క్యారెట్, బీన్స్ అవన్నీ అసలు సెపరేట్గా అన్ని ఫైబర్ కంటెంటే కదా ఈ మూడు వెజిటేబుల్స్లో కూడా అనేసి పోపు పెట్టేసి ఇంకా ఫటాఫటా అవి కూడా వేయించేసాను. లాస్ట్లో మీకు ఎలాగా తెలుసు మనం ఏం పొడులు యాడ్ చేస్తామో, అవిసె గింజలు, పల్లీలు, ఇంకా నువ్వుల పొడి. నువ్వులు చాలామంది డైరెక్ట్గా వేస్తారండి. చా నేను కూడా ఒక వీడియో చేయాలనుకున్నాను దీనికోసం. ఏంటంటే నువ్వులు ఉండలు చేస్తారు. యాక్చువల్గా అసలు నువ్వులు అనేది మనకి డైజెస్ట్ అవ్వదు. అది మీరు ఎక్కడన్నా చూడండి, ఎగ్జాంపుల్ ఎందుకు మనమే నువ్వులు ఉండలు తింటాము. వన్స్ మనం మోషన్ చెక్ చేసుకున్నట్టయితే అసలు నువ్వులు అనేది మనకి డైజెస్ట్ అవ్వదు, ఎలా ఉన్నదో అలాగే వస్తుంది. మీరు మోషన్ చెక్ చేసుకోమన్నాను కదండి, మళ్ళీ ఇంకోలా అనుకోవద్దు. అసలు అంటే మన బాడీ పర్ఫెక్ట్గా ఉన్న ఒక పర్సన్, అది మెన్ ఆర్ ఉమెన్, మనం మోషన్ చెక్ చేసుకున్నట్టయితే అది వాటర్లో పైన తేలియాడుతూ ఉండాలి ఆ మోషన్ అనేది, అంటే స్టూలు. ఎందుకంటే ఫైబర్ ఎక్కువ తీసుకున్న వాళ్ళకి వాటర్లో మోషన్ అనేది పైన ఉంటుంది, లేదంటే అండర్లో వెళ్ళిపోతుంది. అక్కడే మనం అర్థం చేసుకోవాలి మన బాడీలో ఫైబర్ కంటెంట్ తక్కువైంది. సో దాన్ని డామినేట్ చేయడానికి మనం ఏమేమి తీసుకోవాలి చూడండి. ఈరోజు నేను కర్రీలో అన్నీ వేసాను. పిల్లలు కానీ మనం కానీ బీట్రూట్ ఒకటే చేస్తే అది వగరుగా ఉంటుంది, క్యారెట్ చేస్తే తియ్యగా ఉంటుంది, బీన్స్ గడ్డిలాగా ఉంటాయి. కానీ ఈ మూడు కలిపి చేసినప్పుడు దాని టేస్ట్ బాగుంటుంది, అన్ని రకాలుగా ఫైబర్ బాడీకి వెళ్తుంది. ఇంకా రైస్ ఓ పక్కన అయిపోతుంది, ఇంకా ఫ్రై కూడా చేసేస్తున్నాను. ఇంకా పసుపు, సాల్ట్ సాల్ట్ అనేది మీరు చాలా వరకు సైంధవ లవణం వాడండి. నేను కూడా రాక్ సాల్ట్ వాడతాను, సైంధవ లవణం కూడా వాడతాను. ఇటువంటి ఫ్రైస్లో కల్లుప్పు అనేది కలవదు. ఇంకా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా one by one step by step అన్నీ కొనుక్కుందాంలేండి.
ఇంకా ఈ రైస్ విషయానికి వస్తే వీక్లీ త్రీ టైమ్స్ అనేది కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా చేసుకోండి. ఎందుకంటే ఉత్తి రైస్ కన్నా అందులో వాము వేసుకోవడం, ఒకరోజు జీలకర్ర వేసుకోవడం, అది చాలా టేస్టీగా ఉంటుంది. దానికి తగ్గట్టు అదనంగా ఇంకా పోషకాలు. ఇప్పుడు రైస్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి అంతే. కార్బోహైడ్రేట్స్ ఎక్కువ శాతంలో ఉంటే ప్రోటీన్స్ కొంచెం తక్కువలో ఉంటాయి అంతే. అలాగే మీరు ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటే పిల్లలు కూడా వెరైటీగా ఉంటుంది, తింటారు. అలాగే మనకి సమ్మర్లో కూడా చాలా బాగుంటుంది హెల్త్కి. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయిందండి, ఫటాఫటా చేసేసాను. ఇంకేంటో ఇవి వాటర్ ఎక్కువైనట్టున్నాయి, కిందకు వచ్చేసింది కొంచెం పప్పు. అంటే ఫస్ట్ టైం కదా, అంటే ఇంటి దగ్గర అమ్మ చేస్తారు, ఫెస్టివల్స్కి చేస్తారు, ఇది ఫేమస్ కదా ఫెస్టివల్స్ అప్పుడు ఈ రైస్. ఇంకా కర్రీ వేసాము. ఇంకా అదే విధంగా నేను చెప్పాను కదా పప్పుల పొడి అన్ని రకాల పౌడర్స్ ఆడించుకున్నది, ఇంకా అది వేసాను. ఇంకా మార్నింగ్ టిఫిన్స్కి పక్కన వెజ్జీస్ అండ్ ఫ్రూట్స్ పెట్టాను. చాలామంది అనుకుంటారు వెజ్జీస్ సెపరేట్గా తినాలి, ఫ్రూట్స్ సెపరేట్గా తినాలి, బట్ అవి నేను ఒకే చోట పెట్టాను. బట్ ఒకేసారి తినడానికి కాదు. గ్రీన్ టీ కూడా రెడీ అయిపోయింది బ్రేక్ఫాస్ట్కి. Thank you.